కృష్ణా జిల్లా గుడివాడ పట్టణంలోని 30, 22, 21, 25 వార్డులో టీడీపీ అభ్యర్థి వెనిగండ్ల రాము విస్తృత ప్రచారం నిర్వహించారు. పార్లమెంట్ అభ్యర్థి వల్లభనేని బాలశౌరి వారు మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నిధులతో గుడివాడను అభివృద్ధి చేసే బాధ్యత తాను తీసుకున్నానని ఎంపీ బాలశౌరి తెలిపారు. వెనిగండ్ల రాము మాట్లాడుతూ రాష్ట్ర ప్రజల సంక్షేమం, అభివృద్ధిని కాంక్షించే చంద్రబాబు, పవన్ కళ్యాణ్ మేనిఫెస్టోను ప్రజల ముందు ఉంచారని, మన గుడివాడ అభివృద్ధికి భావితరాల భవిష్యత్తుకు ప్రజలందరూ చేయవలసింది ఒకటేనని, అందరూ కూటమి పార్టీలకు మద్దతుగా నిలవాలని, అవినీతి నిర్లక్ష్యానికి తావు లేకుండా ప్రజల శ్రేయస్సుకు ఎంపీతో కలిసి పనిచేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే రావి వెంకటేశ్వరరావు, జనసేన ఇన్ఛార్జి బూరగడ్డ శ్రీకాంత్, పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ప్రతి ఒక్క సమస్య గురించి నాకు పూర్తి అవగాహన ఉంది. ఒక బుక్ లో రాసుకుని పెట్టుకున్నాం. గుడివాడకు సంబంధించి మీకు ప్రామిస్ చేసిన ప్రతి సమస్య గురించి నేను బుక్ లో రాసుకుని పెట్టుకున్నా. ప్రతి ఒక్కటి నేను తప్పకుండా తీర్చుతానని చెప్పి మీకు మాటిస్తా ఉన్నా. ఇలా ఇంత దుర్మార్గంగా ఏ ప్రదేశం లేదు, ఇంతమంది ఉండే ఇదిగో ఇదమ్మా పెట్టుకుని కూర్చున్నాం. గుడివాడలో ఉన్న ప్రతి సమస్య దీంట్లో ఉంది. ప్రతి సమస్యకి నేను పరిష్కారం చూపించి మళ్ళీ మీ దగ్గరికి వస్తామని చెప్పేసి మాటిస్తా ఉన్నాం. అలాగే ఇక్కడ కుట్టు మిషన్ శిక్షణ కానీ ఇది కానీ అంటే స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ఇక్కడ ఓపెన్ చేయాల్సిందే. అదొక్కటే కాకుండా ఇది కూడా చేసే పెడతాం. 100% మీకు మాటిస్తా ఉన్నా. మనకందరికీ రకరకాల శిక్షణలు కూడా చేపిస్తాం. ఏదో మొహమాటానికి శిక్షణ కేంద్రం అక్కడ పడేసి మీరు వాడుకోండి అని వదలను. ప్రతి ఒక్కరితో ఇక్కడ గుడివాడలో నా ప్రయత్నం ప్రతి ఒక్కరితోనూ గుడివాడలో పని చేయించాలి. పని చేద్దామనుకున్న ప్రతి ఒక్కరికి పని కల్పించాలి. అది నా ధ్యేయం. నేను దాని చెబుతున్నా, మంచి రోడ్లు, ఇంటింటికి నీరు, మంచి డ్రైనేజ్ వ్యవస్థ, ఇవన్నీ ఏర్పాటు చేసి, ఇదే కాకుండా ఇక్కడ కళ్యాణ మండపం ప్లస్ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ కూడా పెట్టేసి మీకు మీ దగ్గరికి ముందుకు వస్తాను. దీంట్లో ఏమాత్రం తేడా లేదు. ఇంతకు ముందు మీరు చూసిన వ్యక్తికి ఇక్కడ మీరు రేపు చూడబోయే వ్యక్తికి తేడా మీరు అప్పుడే చెప్తారు. మళ్ళీ నన్ను వదులుకుంటాను కూడా ఇష్టపడరు మీరు. మీ అందరూ రెడీ అవ్వండి. 13వ తారీఖు మర్చిపోకుండా రెండు విషయాలు గుర్తుపెట్టుకోండి. రెండే రెండు. మొదటి బూత్లో 6 నెంబరు గ్లాస్ గుర్తుకి బాలశౌరి గారిది, రెండో బూత్లో 4వ నెంబరు ఎవరికి?
కృష్ణా జిల్లా పెడన నియోజకవర్గం పెడన పట్టణంలో 138వ మేడే దినోత్సవ వేడుకలు ఆంధ్రప్రదేశ్ చేనేత కార్మిక సంఘం సిపిఎం సిపిఐ నాయకులు గోరురాజు, కట్టా హేమ సుందర్రావు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. తొలుత బ్రహ్మాపురం వివేకానంద పార్కు దగ్గర మేడే జెండాను ఎగురవేశారు. అనంతరం బ్రహ్మాపురం నుంచి ర్యాలీగా బయలుదేరి బంగ్లా స్కూల్ స్తూపం వద్ద హమాలీ ప్లాట్ఫామ్ రిక్షా వర్కర్లు యూనియన్ ఆధ్వర్యంలో వేప్రాల శివ, ఎండి ఇస్సాక్ జెండా ఎగురవేశారు. మరియు బస్టాండ్ దగ్గర మాజీ municipal vice chairman Balla Gurunatharao May Day జెండాను ఎగురవేశారు. ఈ సందర్భంగా కట్టా హేమ సుందరరావు మాట్లాడారు. ఈ దేశాన్ని నిలువు దోపిడీ చేస్తున్న ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి బుద్ధి చెప్పడానికి ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పెడన నియోజకవర్గం సిపిఐ కార్యదర్శి తుమ్మ చిన్నకొండయ్య, కూర్మ విఘ్నేశ్వరరావు, ఎర్ర నాగేంద్రం, అబ్దుల్ హై, పడవల కోటిలింగం, బట్ట రవీంద్ర, లక్ష్మీ శ్రేష్ఠ ప్రసాద్, సజ్జ నాగేశ్వరరావు జూనియర్, గుత్తి పూర్ణచంద్రరావు, రావూరి భాస్కర్ రావు పెద్ద సంఖ్యలో కార్మికులు పాల్గొన్నారు.
తప్ప అంతకుమించి ఏముండదు. ఆయన అనుకున్నది చెయ్యాలి. ఎవరి మాట ఎందు ఎవరికి ఒక ఇది అవకాశం ఇవ్వని పరిస్థితులు. ఈ పరిస్థితులు ఏంటంటే ఈ రెండు పార్టీలని కూడా, ఈ రెండు కూటమిని ఓడించాలనే ఉద్దేశంతో మనం ఇది ఇండియా బ్లాక్లో కాంగ్రెస్ తోటి మనం కలిసి పోటీ చేయడం జరుగుతుంది. రేపు జరగబోయే ఎలక్షన్లో మనం ముఖ్యంగా రేపు మన పార్టీ సభ్యులందరూ కూడా ఈ కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేయాలి తప్పనిసరిగా. మనోళ్ళు ఏదన్నా వాళ్ళు కొంతమంది చెబుతుంటారు, ఏంటంటే అది ఇచ్చారు కదా, ఇది ఇచ్చారు కదా అని చెప్పి. అయ్యా వాళ్ళు అవి ఇచ్చినా ఏ ఇచ్చినా కానీ మనం మాత్రం వేయాల్సింది కాంగ్రెస్. మన పార్టీ నిబంధన ప్రకారం మన పార్టీ ఏ నిర్ణయం తీసుకుందో ఆ నిర్ణయం ప్రకారమే మనం ఓట్లు వేయాలి. ఈ ఇవ్వటం అనేది, పథకాలు ఇవ్వటం అనేది మన ఒక్కళ్ళ కోసం ఇవ్వలేదు. వాళ్ళు మొత్తం అందరికీ ఇచ్చారు, అందరిలో మనం ఉన్నాం. అంతేగాని మన ఒక్కరికే ఆడేదో తీసుకొచ్చి ఇచ్చాడనుకో, అప్పుడు మనం ఆడ చేశాడండి నాకు అని అనుకున్నా అదొక అన్నం. అందుకని మనం అలాంటి ఆలోచనలు పోకోకుండా మనం కాంగ్రెస్ పార్టీకి ఓట్లేసి గెలిపించాలి. అది మన ప్రస్తుతం ఉన్నటువంటి కర్తవ్యం. ఇప్పుడు మన మూర్తిరాజు మాట్లాడు, రెండు ముక్కలు మాట్లాడబోయా స్వామి. ఏ చెప్పు ఏదో ఒకటి.
కాంగ్రెస్ రాజు అన్ని విషయాలు చెప్పాడు. ప్రధానంగా ఏంటంటే మనం బీజేపీని ఓడించాలి, అది మన లక్ష్యం. ఆ లక్ష్యానికి
ఎట్లా?
అనుగుణంగా మనం బీజేపీని ఓడించడాని కోసం మన పార్టీ భారతదేశ వ్యాప్తంగా ఇండియా కూటమితో అలయన్స్ అయింది. అయితే కొన్ని చోట్ల మనకి వాళ్ళకి పోటీలు ఉన్నప్పటికీ ఆ కూటమిని గెలిపించేదానికోసం మనం కృషి చేయాల్సిన అవసరం ఉంది.
కామ్రేడ్స్, ఈరోజు మేడే ఉత్సవాన్ని ఇంత సింపుల్గా చేసుకోవాల్సిన పరిస్థితి ఎన్నికల కోడ్ వల్ల వచ్చింది. ఈ కార్యక్రమానికి వచ్చిన మీ అందరికీ ముందుగా ధన్యవాదాలు. అలాగే రాజకీయ పరిస్థితులు.
మేడే సందర్భంగా కృష్ణా జిల్లా పెడన నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ కార్యాలయం వద్ద షిరిడి సాయిబాబా జానపద డప్పుల బృందం, కృష్ణా జిల్లా మొవ్వ మండలం కాజా డప్పుల కళాకారులు వారి కళా నైపుణ్యాన్ని ప్రదర్శించారు.
పశువులు బాసిన అమరులారా, అందుకోండి అరుణారుణ వందనాలు. మీ త్యాగ ఫలము మీ కర్మ ఫలము వృధా. మేడే సందర్భంగా కార్మికులందరూ కూడా ఈ యొక్క మేడే సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. మరి బందర్ దగ్గర పెడన నియోజకవర్గంలో పోటీ చేస్తున్నటువంటి సొంటి నాగరాజు గారికి సిపిఎం బలపరిచినటువంటి అభ్యర్థిగా మరి కాంగ్రెస్ పార్టీ పోటీ చేస్తూ ఉన్నారు. మరి రాష్ట్ర ప్రజలంతా కూడా ఇక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరి పామర్రు పెడన పట్టణ నియోజకవర్గ మరి ఓటర్లందరూ కూడా సొంటి నాగరాజు గారికి అందరూ కూడా ఓట్లేసి అత్యధిక మెజారిటీ గెలిపించాల్సి మరీ మరీ కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
గంపలగూడెం మండలం పెనుగొలను గ్రామంలో ఎన్నికల ప్రచారంలో భాగంగా సూపర్ 6 పథకాలను ఎన్డీఏ కూటమి అభ్యర్థి కొలికపూడి శ్రీనివాసరావు ప్రజలకు వివరిస్తూ ప్రజా సమస్యలను అడిగి తెలుసుకున్నారు. రోడ్ షో కార్యక్రమం నిర్వహించారు. ఈ ప్రచారంలో భాగంగా ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చి చంద్రబాబు సీఎం అవగానే తమ సమస్యల్ని పరిష్కారం అవుతాయని గ్రామస్తులకు భరోసా కల్పించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మండల టీడీపీ నాయకులు, టీడీపీ జనసేన బీజేపీ నాయకులు, గ్రామం టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
శివనాథ చిన్ని అన్న ఒకటవ గుర్తులు. ఎస్వి నారాయణ గారు, ఆదూరు నాగమల్లేశ్వరరావు గారు ఇద్దరిని కూడా ప్రచార రథాన్ని ఎక్కవలసిందిగా కోరుతూ ఉన్నాం. కేశినేని శివనాథ చిన్ని అన్న ఒకటవ గుర్తు సైకిల్ గుర్తు, ఫస్ట్ గుర్తులు సైకిల్ గుర్తు, మొట్టమొదటి గుర్తు సైకిల్ గుర్తు, ఒకటవ గుర్తు సైకిల్ గుర్తు, అందరూ గుర్తుంచుకోవాల్సిన గుర్తు సైకిల్ గుర్తు. అన్ని గుర్తుల కన్నా పైన ఉండే మన కొలికపూడి సీనన్నను అమరావతి అసెంబ్లీకి, మన కేశినేని శివనాథ్ చిన్ని అన్నను ఢిల్లీ పార్లమెంటుకు పంపించవలసిందిగా కొలికపూడి సీనన్న తరపున పేరు పేరున ప్రతి ఒక్కరిని అభ్యర్థిస్తూ ఉన్నాం. మన కొలికపూడి సీనన్న, కేశినేని శివనాథ్ చిన్ని అన్న సైకిల్ గుర్తు మీద వేసి ప్రతి ఓటు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 18 సంవత్సరాలు నిండినటువంటి ప్రతి మహిళకు చంద్రన్న ఆడబిడ్డ నిధి అంటూ నెలకు 1500 రూపాయలు మీ ఇంటి వద్దకే వచ్చి ఇచ్చేందుకు వేసుకునే ఓటు మన కొలికపూడి సీనన్న కేశినేని శివనాథ. ప్రతి విద్యార్థిని విద్యార్థికి కుటుంబంలో ఎంత
తిరువూరు 20 వార్డు రాజుపేటలో కొలికపూడి శ్రీనివాసరావు ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఆంజనేయ స్వామి గుడిలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. మేడే సందర్భంగా జనసేన పార్టీ ఏర్పాటు చేసిన అల్పాహార శిబిరాన్ని ప్రారంభించారు. చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టిన సూపర్ 6 పథకాలను ప్రజలకు వివరిస్తూ వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. కొలికపూడికి మద్దతుగా అమరావతి జేఏసీ సత్తెనపల్లి వారు వార్డులో ఇంటింటికి తిరిగి చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టిన సూపర్ 6 పథకాలను వివరిస్తూ సైకిల్ గుర్తుపైన ఓటు వేసి గెలిపించాలని అభ్యర్థించారు.
అమ్మా, మన ఓటు సైకిల్ గుర్తుకు వేయాలి. కొలికపూడి గారికి అసెంబ్లీకి, పార్లమెంట్కి శివనాథ్ గారికి 2 ఓట్లు వేస్తే మన మహిళలకమ్మ 3 సిలిండర్లు ఫ్రీ, ఉచిత బస్సు ప్రయాణం, ఆడబిడ్డ నిధి ప్రతి ఒక్క మహిళకి 18 నుండి 59 సంవత్సరాల లోపు 1500 ప్రతి నెల. చదువుకునే పిల్లలు ఎంతమంది ఉన్నా, ఒకళ్ళున్నా ఇద్దరున్నా ముగ్గురున్నా ఒక్కొక్కళ్ళకి 15,000 చొప్పున. వ్యవసాయం చేసే రైతులైతే ప్రతి ఒక్క రైతుకి 20,000 రైతు భరోసా. ఇవన్నీ కూడా బాబు గారు వస్తే వస్తాయమ్మా. అందుకని మనం ఈసారి ఒకే లక్ష్యంతో బాబు గారిని అధికారంలోకి తీసుకొస్తేనే మన రాష్ట్రం బాగుంటుంది.
కాంగ్రెస్ పార్టీ ద్వారానే దేశంలో సుపరిపాలన, ప్రజా సంక్షేమంతో కూడిన పాలన అందుతుందని కాంగ్రెస్ పార్టీ బాపట్ల ఎంపీ అభ్యర్థి జేడీ శీలం తెలియజేశారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా నియోజకవర్గంలోని కొల్లూరు, వేమూరు, జంపని గ్రామాల్లో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. గడిచిన 10 ఏళ్ల బీజేపీ ప్రభుత్వ పాలనలో కులాలు, మతాల మధ్య ఆంతర్యం పెరిగిందని తెలిపారు. మతతత్వ బీజేపీ కొన్ని మతాలను అణగతొక్కే విధంగా చేస్తూ ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తుందని విమర్శించారు.
ప్రతిపక్ష పార్టీలను తనకున్న అధికారంతో వేధిస్తున్నట్లు గుర్తు చేశారు. రాష్ట్రంలోని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం దోపిడీ ప్రభుత్వంగా మారిందని విమర్శించారు. అసెంబ్లీ అభ్యర్థి బూరుగ సుబ్బారావు మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో నిత్యావసర వస్తువుల ధరలు పూర్తిగా పెరిగిపోయాయని అన్నారు. ప్రజలపై పన్నుల భారం పెంచి ప్రజల నడ్డి విరుస్తున్నారని, ప్రజా వ్యతిరేక విధానాలు అవలంబిస్తున్న జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని రానున్న ఎన్నికల్లో తగిన గుణపాఠం చెప్పాలని తెలిపారు. కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, పార్టీ అధికార ప్రతినిధి తాడికొండ వెంకటేశ్వరరావు, జిల్లా బీసీసీఎల్ అధ్యక్షులు ఎర్రగడ్డ గోపి, మండల పార్టీ అధ్యక్షులు పాములపాటి మూర్తి, ఏడుకొండలు, దేవరపల్లి అంబేద్కర్, నగేష్, పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పెట్టాం, ఎందుకు నిర్మాణం చేయలేదు, వీళ్ళెందుకు మా మీద మేము చేస్తామని వారి మీద వేసుకొని పూర్తి చేయలేదు? ఈ ప్రశ్నలకు వారే సమాధానం చెప్పాలి. అంతేగాని కాంగ్రెస్ మీద నెపం మోసి వారు చేసినటువంటి పొరపాట్లను కప్పిదిద్దుకోవడానికి ప్రయత్నం చేస్తాం, అది అసమంజసమని నా అభిప్రాయం. దయచేసి కాంగ్రెస్ విభజన అనివార్యమైనప్పుడు విభజన చేస్తూ అనేక అంశాలు, మరి దాదాపు 10 లక్షల కోట్ల విలువ చేసేటువంటి అంశాలని వాటిలో చట్టంలో చేర్చింది. ఆ చట్టంలో లొసుగులు నేను చెప్తారు, మార్చండి. 10 ఏళ్లలో మీరు సాధ్యం కాలేదు, మీ అసమర్థత తెలుస్తుంది, కానీ మీకు ఇష్టం లేదు ఆంధ్రప్రదేశ్ బాగుపడటం. అందుకనే భయపెట్టి పొత్తులు మీరు పెట్టుకుంటున్నారు, బెదిరించి మరి పరోక్షంగా మీరు పెట్టుకుంటున్నారు వైసీపీతో పరోక్షంగా.
పిసిసి అధ్యక్షురాలు గారు చెప్తున్నారు, దేనికయ్యా మీరు సిద్ధం? 8 లక్షల కోట్ల అప్పులు చేయడానికి మీరు సిద్ధమా? లేకపోతే ఏదైతే మన రాజధాని కట్టకపోవడానికి మీరు సిద్ధమా? అలాగే మన పోలవరం నిర్మాణం చేయలేనందుకు మీరు సిద్ధమా? లేకపోతే దేనికి మీరు సిద్ధమని చెప్పేసి సూటిగా ప్రశ్నిస్తున్నారు. ఇలాంటి విషయాలకు దేనికి సమాధానం లేకుండా ఉండింది. అలాగే ఇంకొకళ్ళు చూస్తుంటే యుద్ధం అంటున్నారు. ఇలాంటి మనకి సిద్ధం యుద్ధం కాదు కావాల్సింది, మనకు కావాల్సింది అభివృద్ధి, మనకు కావాల్సింది సంక్షేమం, అలాగే మనకు కావాల్సింది మన రాజధాని నిర్మాణం పూర్తి కావాలి, అలాగే మనకి పోలవరం పూర్తి కావాలి, అలాగే కడప స్టీల్ ఫ్యాక్టరీ పూర్తి కావాలి, అలాగే మన ఏదైతే 10 సంవత్సరాల
గ్రామం చావలి, పెరవలి, పెరవలపాలి గ్రామంలో వేమూరు మండలంలో తిరగడం జరుగుతుంది. అయితే కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి సంక్షేమాన్ని రెండింటిని కూడా రెండు కళ్ళుగా పెట్టుకుని మరి పరిపాలన చరిత్ర కాంగ్రెస్ పార్టీకి ఉంది. దాంట్లో సంక్షేమంతో పాటు అభివృద్ధి కూడా చేసేవాడు. అయితే సంక్షేమాన్ని ఒక బూచి చూపించి ప్రజలకు సంక్షేమ రూపంలో కొన్ని వందల కోట్లు దోచుకున్నటువంటి పరిస్థితి ఇప్పుడున్న ప్రభుత్వం నడిపింది. అంతకుముందున్న ప్రభుత్వం కూడా మరి ఇసుక దందాలు కానివ్వండి, మట్టి తోకాలు కానివ్వండి, లేకపోతే ఇప్పుడు జొన్న సెంటర్లు, మొక్కజొన్న సెంటర్లు అని చెప్పేసి వీరందరూ కూడా సెకండ్ క్యాడర్ మొత్తం సంపాదించుకునే విధంగా చేసి ప్రజల ఉపయోగార్థాలు కిందకు నెట్టి వారి యొక్క లాభానికి, వాళ్ళ ధనార్జన కోసం రాజకీయాన్ని మరి వ్యాపారంగా నడిపినటువంటి ఈ పార్టీల్ని పారదోలడం కోసం కాంగ్రెస్ పార్టీ గొప్ప మేనిఫెస్టోతో మీ ముందు రావడం జరుగుతుంది. దాంట్లో భాగంగా రైతులు
బాపట్ల జిల్లా చెరుకుపల్లి మండలం రేపల్లె వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసిన డాక్టర్ ఈవూరి గణేష్, రాజ్యసభ సభ్యులు మోపిదేవి వెంకటరమణ సార్వత్రిక ఎన్నికల ప్రచారం నిమిత్తం చెరుకుపల్లి మండల పంచాయతీ గ్రామాల నందు పర్యటించారు. తుమ్మలపాలెం, కావూరు, ఆరుంబాక పంచాయతీలలో వైసీపీ ప్రచార రథంతో ర్యాలీ నిర్వహించారు. కార్యక్రమంలో డాక్టర్ ఈవూరి గణేష్, గౌరవ రాజ్యసభ సభ్యులు Mopidevi Venkataramana, doctor Evuri Kesavathi, doctor Srujan Kumar, YCP ముఖ్య నాయకులు కామినేని కోటేశ్వరరావు, మత్తి దివాకర్, రత్నప్రసాద్, బాపట్ల జిల్లా urban development authority chairman Devineni Mallikarjunarao, ZPTC Marrivada Pavani, party కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
బైకులు మొత్తం ర్యాలీగా వచ్చేయాలి. రండి, బైకులు రండి. ఇక్కడ ఉన్న బైకులు ముందు బండి మీద బైకులు ముందు బండి ఆపు, బండి ఆపు, బండి బండి ముందు బండి రండి, ముందు బండి బండి ముందు బండి ముందు బండి రండి, బైకులు రండి, రాని బైకులు రండి, ముందుకు రండి, రావాలి ముందు పడాలి, రండి బైకులు రండి, ఒక్క నిమిషం బైకులు రండి, ఇవ్వరు రండి. పార్టీ అవసరం కార్యకర్తలు మొత్తం బయలుదేరుకుని వచ్చేయాలన్నా కావూరు జరగడం వారి.
నాకు అవకాశం కల్పించారు. తప్పకుండా మరి మీరు కూడా ఒక అవకాశం కల్పించాలి ఫ్యాన్ గుర్తు కొట్టేసి. ఎందుకంటే అభివృద్ధిలో కానీ లేదా సంక్షేమంలో కానీ జగన్మోహన్ రెడ్డి గారు దూసుకెళ్తున్నారు. నాకు బీసీ తరఫున గౌడ కులానికి చెందిన నాకు మరి ఇక్కడ సీటు కేటాయించడం జరిగింది. మీరు కూడా ఒక అవకాశం ఇచ్చి నన్ను ఎమ్మెల్యేగా గెలిపించాల్సిందిగా కోరుతున్నాను. రెండు గుర్తులు ఫ్యాన్ గుర్తుకేసి నాకు సురేష్ గారికి ఇద్దరిని గెలిపిస్తారని ఆశిస్తాను. Thanks everybody.
Repalle నియోజకవర్గం పరిసర ప్రాంతాలలో అసెంబ్లీ ఎలక్షన్ ప్రచారంలో భాగంగా వైఎస్ఆర్ పార్టీ తరఫున ఎంపీ మోపిదేవి రమణరావు, ఎమ్మెల్యే అభ్యర్థి ఏ ఊరు గణేష్ అభిమానులు, కార్యకర్తలు, నాయకులు ప్రచారం నిర్వహించి ఫ్యాన్ గుర్తుకే ఓటు వేసి అఖండ మెజారిటీతో గెలిపించాలని ఓటర్లను కోరారు.
ఈరోజు మన రేపల్లె నియోజకవర్గ అసెంబ్లీ ఎన్నికల ప్రచార కార్యక్రమంలో భాగంగా ఈరోజు మన గ్రామానికి గౌరవ రాజ్యసభ సభ్యులు ఈ ఊరు గణేష్ గారు మన పొదిలివారిపాలెం గ్రామానికి విచ్చేశారు. ప్రచార కార్యక్రమంగా పొదిలివారిపాలెం గ్రామానికి విచ్చేశారు. కావున పార్టీ కార్యకర్తలు, నాయకులు, అభిమానులు వేలాదిగా విచ్చేసి ప్రచారాన్ని జయప్రదం చేయవలసిందిగా తెలియపరుస్తున్నాం. కావున మీ అమూల్యమైన ఓటు ముద్రను ఫ్యాన్ గుర్తు పొద్దున మరచిపోకండమ్మా. అభివృద్ధికి మరో పేరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ప్రజా సంక్షేమ రథసారథి మన జగనన్న.
ఫ్యాను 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 గుర్తుకు ఓటు వేయాల్సిందిగా ప్రార్థన. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో జై జగన్. సభ్యులు గౌరవనీయులు శ్రీ వెంకట రమణారావు గారు బలపరిచిన రేపల్లె నియోజకవర్గ YSR Congress party assembly అభ్యర్థిగా మనవాడు, చదువుకున్నవాడు, మాజీ మంత్రివర్యులు శ్రీమతి ఈవూరి సీతారామమ్మ గారి తనయుడు డాక్టర్ ఈవూరి గణేష్ గారు పోటీ చేస్తున్నారు. అదే విధంగా బాపట్ల పార్లమెంట్ నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్.
రేపల్లె పట్టణంలో మున్సిపల్ ఆఫీస్ వద్ద, ఆర్టీసీ వద్ద hair bus drivers, government hospital వద్ద medical and health employees union, bus stand rickshaw stand, Nehru బొమ్మ వద్ద తాపీ వర్కర్స్ యూనియన్ మొత్తం 25 చోట్ల సిఐటియు జెండాలు ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా అధ్యక్షులు సిహెచ్ మణిలాల్ మాట్లాడారు. అంతర్జాతీయ కార్మిక దినోత్సవం మేడే ద్వారా కార్మికులు సాధించుకున్న 8 గంటల పనిని నేడు కార్పొరేట్ కంపెనీల కోసం కేంద్ర ప్రభుత్వం 12 గంటలు మార్చడం కోసం ముందుకొస్తుందని తెలిపారు. మేడే స్ఫూర్తితో భారతదేశ కార్మిక వర్గం ఐక్యంగా ఈ విధానాన్ని తిప్పికొట్టాలని పిలుపునిచ్చారు. ప్రభుత్వ రంగ సంస్థల్ని ప్రైవేటీకరణ చేయడానికి పూనుకుంటున్న నేపథ్యంలో కార్మికుల ఉపాధి అవకాశాల హక్కులు దెబ్బతింటున్నాయని తెలిపారు. కావున మేడే స్ఫూర్తితో దేశంలో జాతి సంపద అయిన ప్రభుత్వ రంగ సంస్థలు కాపాడుకోవాలని, కార్మిక హక్కులు సాధించుకోవటానికి కార్మిక వర్గం పోరాటంలోకి రావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సిఐటియు వివిధ సంఘాల నాయకులు కె ఝాన్సీ, కెవి లక్ష్మణరావు తదితరులు పాల్గొన్నారు.
మేడే ప్రపంచ కార్మికులారా ఐక్యంగా అనేటువంటి ఒక స్ఫూర్తితో మేడేని ఈరోజు ప్రపంచవ్యాప్తంగా నిర్వహించడం, దానిలో భాగంగా ఆంధ్ర రాష్ట్రంలో కూడా కార్మిక వర్గం ఎన్నికల నిబంధనలు ఉన్నప్పటికీ నూతన ఉత్సాహంతో కార్మిక వర్గం మేడే నిర్వహిస్తా ఉన్నారు. ఈ మేడేకి సంబంధించి కార్మిక వర్గం వీరోచిత చారిత్రక పోరాటం ద్వారా కార్మికుల ప్రాణ త్యాగాలతో మేడేని సాధించుకోవడం జరిగింది. మేడే ప్రధానంగా 8 గంటల పని కోసం ప్రపంచ దేశాల్లో జరిగినటువంటి కార్మికుల పోరాటాల్లో భాగంగా అమెరికా చికాగోలో ఏ మార్కెట్ దగ్గర కార్మిక ప్రదర్శనలో మొత్తం కార్మికులు పోలీస్ కాల్పుల్లో కార్మికులు చనిపోయిన రక్తం మడుగులోంచి వచ్చినటువంటి జెండా మేడే. ఈరోజు మేడే స్ఫూర్తితో కార్మిక వర్గం అనేక రకాలైన హక్కుల కోసం అనేక రకాల సమస్యల మీద పోరాటాలు నిర్వహిస్తా ఉన్నారు. కానీ ఈ భారతదేశంలో భారతదేశ స్వతంత్రం రాకముందు నుంచి ఉన్నటువంటి కార్మిక చట్టాలను ఈ రోజు ప్రభుత్వాలు మార్చడం కోసం ప్రయత్నం చేస్తా ఉన్నాయి. ఈ చట్టాల్లో కార్మికులకి వాళ్ళ హక్కుల కోసం మాట్లాడటము, వాళ్ళ సంఘాలు పెట్టుకోవటము, లేదు వాళ్ళకి సంబంధించినటువంటి ఉమ్మడి డిమాండ్స్ మీద కార్మికులు మాట్లాడటం కోసం కొన్ని హక్కులు ఉన్నాయి. కానీ ఈరోజు ఏ కార్మికుడు మాట్లాడడానికి లేదు. మాకు ఇష్టం వచ్చిన పద్ధతుల్లో విశాఖ స్టీల్ ఫ్యాక్టరీని ప్రైవేటీకరిస్తాం, రైల్వేలు ప్రైవేటీకరిస్తాం, డీజిల్ ధరలు పెంచుతాము, పప్పు ధరలు పెంచుతాము, కరెంట్ ఛార్జీలు పెంచుతాము, కార్మికులు ఎవరైనా మాట్లాడితే వాళ్ళని తొలగించే పద్ధతులు ఈరోజు చట్టాలు మార్పులు చేస్తున్నారు. అందుకనే ఈ దేశంలో గానీ ఆంధ్ర రాష్ట్రంలో గానీ మేడే స్ఫూర్తితో కార్మిక చట్టాలను సాధించుకోవడం కోసం నూతనోత్సవంతో పెద్ద ఎత్తున పోరాటాలకు రావాలని చెప్పేసి సిఐటి పిలుపునిస్తా ఉంది. ఈ రేపల్లి నియోజకవర్గంలో రేపల్లి పట్టణంలో దాదాపు రేపల్లి పట్టణంలోనే 26 చోట్ల ఈరోజు రైస్ మిల్లు, బజార్ మూట, ఆటో డ్రైవర్లు, టాపీ వర్కర్స్, అంగన్వాడీ, అనేక ఆశా వర్కర్లు అనేక చోట్ల ఈరోజు ఈ మేడే జెండాలు ఆవిష్కరిస్తాం. ఈ మేడే కార్యక్రమం ద్వారా భవిష్యత్తులో ప్రభుత్వాల మీద నూతన ఉత్సాహంతో పోరాటాలు నిర్వహిస్తామని కూడా పిలుపునిస్తాం.
వినుకొండ నియోజకవర్గంలోని వినుకొండ రూరల్ మండల చాట్రగడ్డపాడు గ్రామం నందు ఎన్నికల ప్రచారంలో భాగంగా వినుకొండ శాసనసభ్యులు బొల్ల బ్రహ్మనాయుడు గ్రామాలలోని ప్రధాన వీధుల్లో తిరుగుతూ ప్రజలను ఉద్దేశించి ప్రసంగించారు. కార్యక్రమంలో మండల గ్రామస్థాయి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
గ్రామాలు చూస్తూ ఉన్నాం కానీ చాలా గ్రామాలు ఇలాంటి గ్రామాలు చాలా తక్కువగా ఉంటాయి. ప్రతి సమస్యని మన సమస్యగా భావించి అందరూ సమిష్టిగా ఒక మంచి మార్గంలో నడిపిస్తున్నటువంటి పెద్దలు కానీ, వాళ్ళకి సహకరిస్తున్న ప్రజలు కానీ, గ్రామాలంటే గ్రామ అభివృద్ధి జరగాలంటే ఇలాంటి అందరూ కలిసి అందరూ సమిష్టిగా ఉన్నప్పుడే గ్రామ అభివృద్ధులు జరుగుతాయి. గ్రామాల్లో అల్లర్లు జరగవు, గ్రామాల్లో డిస్టర్బ్లు ఉండవు, అన్ని విధాలా బాగుంటది. అలా బాగా చేస్తున్నటువంటి పెద్దరికం కానీ, అలా బాగా సహకరిస్తున్న ప్రజలకు కానీ మనస్ఫూర్తిగా శిరసు వంచి నమస్కారాలు తెలియపరుచుకుంటున్నాను. ఈరోజు చాటగడ్డపాడు అన్ని విధాల మంచి ఉన్నతమైనటువంటి ఆలోచనలు చేసినందుకే కాదు, వాళ్ళకి అన్ని విధాల.
అది తీస్తే మీ చంద్రబాబు నాయుడు గారు చెప్తారు చూడు, బాబు గారడి బాబు సూర్యుడని. అలా ఉండదు. బ్రహ్మనాయుడు చెప్పింది 100% గ్యారంటీ. మీరు చెప్తారు బాబు గారడి, బాబు గ్యారంటీ, బాబు సూరిటీ అని. బాబు గ్యారంటీ కాదయ్యా, బాబు గారడి. బాబు ఇచ్చిన 600 హామీల్లో ఇంకా గూట్లోనే ఉంది బాండు. ఆ గూట్లో బాండుకి సమాధానం చెప్పమనండి. ఇవాళ కొత్తగా ఇచ్చే గ్యారంటీ కార్డు కంటే కూడా గ్యారంటీ కార్డు అంట బాబు. బాబే గారడైతే బాబులో సూరిటీ ఎక్కడుందని అడుగుతూ ఉన్నాం. బాబు గారు, మీరు ఒకప్పుడు మోడీ గారు దెయ్యమని చెప్పారు, ఇవాళ దేవుడు అని చెప్తున్నారు. ఆనాటికి ఈనాటికి ఏంటయ్యా తేడా అంటే, నీ రాజకీయ స్వార్థ ప్రయోజనాల కోసం నీ ఒక్కడి వల్ల కాని. జగన్మోహన్ రెడ్డి అంటే ఒక ప్రభంజనం, జగన్మోహన్ రెడ్డి అంటే ఒక జనంలో నుంచి పుట్టకొచ్చినటువంటి ప్రభంజనం. ఆ ప్రభంజనాన్ని తట్టుకోవాలంటే నువ్వు జనసేన కావాలన్నావు. అటు నుంచి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.